అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఆయుర్వేద చిట్కాలు జీవితాంతం ఆరోగ్యంగా 100 ఏళ్ళు బ్రతకడానికి కావలసిన చిట్కాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కరికి ఆరోగ్యంగా ఉండాలని ఉంటుంది. ఏ చిన్న రోగం వచ్చినా సరే లక్షల్లో ఖర్చు అవుతుంది. మీరు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే ఆయుర్వేద చిట్కాలను పాటించండి. ఖచ్చితంగా 100 ఏళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఇక మీ జీవితంలో అనారోగ్య సమస్యలే రావు. ఉదయం నిద్ర లేవగానే నానబెట్టిన బాదం పప్పులను తింటే జీవితంలో అనారోగ్య సమస్యలే రావు. అల్లం మన ఆరోగ్యానికి చాలా మంచిది. అల్లంలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు ఖాళీ కడుపుతో ఒక చిన్న అల్లం ముక్కను తింటే ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. అల్లం తినడం వల్ల త్వరగా ముసలితనం రాదు. అలాగే చిగుళ్ళలోంచి రక్తం వచ్చేవారు నిమ్మరసం తాగితే పంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ శరీరంలో తక్కువ రక్తం ఉంటే ప్రతిరోజు ఒక బెల్లం ముక్కను తినండి. బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బెల్లం ఎక్కువగా తింటే శరీరంలో రక్తం బాగా పెరుగుతుంది. ప్రతిరోజు 2 తులసి ఆకులను తింటే జీవితంలో క్యాన్సర్ రాకుండా ఉంటుంది. భోజనానికి అరగంట ముందు ఖచ్చితంగా ఒక గ్లాస్ నీళ్ళను తాగాలి. అలాగే ఈ రోజుల్లో చాలామంది నిలబడి నీళ్లు తాగుతున్నారు. నిలబడి నీళ్లు తాగకూడదు. నిలబడి నీళ్లు తాగడం వల్ల కీళ్ళ నొప్పులు వస్తాయి. పుట్టగొడుగుల్లో పుష్కలంగా విటమిన్లు ఉంటాయి. కాబట్టి నెలలో ఒక్కసారైనా సరే పుట్టగొడుగులను తినండి. అలాగే రోజుకు ఒక అరటి పండును తింటే మీ శరీరం బలంగా తయారవుతుంది. ఎప్పుడైనా నీరసంగా ఉందనిపిస్తే వెంటనే ఒక అరటి పండును తినండి. తక్షణమే మన శరీరానికి శక్తి వస్తుంది. ఎక్కువగా గుండె సమస్యలు వస్తాయి. ప్రతిరోజు ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్కను తింటే మీకు జీవితంలో గుండె సమస్యలు రావు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి గుండె సమస్యలు వస్తున్నాయి. మీకు జీవితంలో హార్ట్ అటాక్ రాకుండా ఉండాలంటే ప్రతిరోజు ఎండు కొబ్బరిని తినండి. అలాగే థైరాయిడ్ ఉన్నవాళ్ళు పచ్చి కొబ్బరిని ఎక్కువగా తింటే థైరాయిడ్ కంట్రోల్లో ఉంటుంది. షుగర్ వ్యాధితో బాధపడే వాళ్ళు బీరకాయను ఎక్కువగా తింటే షుగర్ తగ్గిపోయే అవకాశం ఉంది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, నడు నొప్పులు వస్తున్నాయి. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు బెండకాయలను ఎక్కువగా తినాలి. ఎముకలు దృఢంగా తయారవుతాయి. అలాగే బొప్పాయి పండును తినడం వల్ల కూడా కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. ఒక స్పూన్ ధనియాలను నీళ్ళలో వేసి అరగంట సేపు నానబెట్టి ఆ నీటిని తాగితే వెంటనే వాంతులు తగ్గుతాయి. అలాగే కొబ్బరి మన ఆరోగ్యానికి చాలా మంచిది. కొబ్బరిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. కొబ్బరి తినడం వల్ల హార్ట్ అటాక్ సమస్యలు రావు. బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది. వెల్లుల్లి ముక్కను పేస్ట్ లాగా తయారు చేసి దురద ఉన్న చోట రాసుకుంటే వెంటనే దురద తగ్గిపోతుంది. వాపు ఉన్న చోట రాసినా వెంటనే వాపు తగ్గిపోతుంది. అలాగే ఒక్కోసారి మనకు ఉన్నట్టుండి విరోచనాలు అవుతాయి. అలాంటప్పుడు ఒక గ్లాస్ మజ్జిగలో అల్లం తురుము వేసుకుని తాగితే వెంటనే విరేచనాలు తగ్గిపోతాయి. బాగా తలనొప్పి వచ్చినప్పుడు చిన్న అల్లం ముక్కను తింటే వెంటనే తలనొప్పి తగ్గిపోతుంది.
షుగర్ సమస్యలు ఉన్నవారు పాలకూరని ఎక్కువగా తినాలి. అలాగే హై బీపీ ఉన్నవాళ్ళు ఎక్కువగా దొండకాయను తినండి. బీపీ ఉన్న వాళ్ళకి దొండకాయ ఔషధం లాగా పనిచేస్తుంది. దొండకాయను తినడం వల్ల బీపీ సమస్యలు తగ్గిపోతాయి. ఒక్కోసారి మనకు ఉన్నట్టుండి సడన్గా కడుపు నొప్పి వస్తుంది. అలాంటప్పుడు 5 తులసి ఆకులను తీసుకుని అందులో కొంచెం అల్లం ముక్క వేసి బాగా దంచి ఆ మిశ్రమాన్ని తింటే గంటలో మీ కడుపు నొప్పి తగ్గిపోతుంది. అలాగే బాగా తలనొప్పి వచ్చినప్పుడు ఒక గ్లాస్ నిమ్మరసం తాగితే వెంటనే తలనొప్పి తగ్గిపోతుంది. నోటి దుర్వాసనతో బాధపడే వాళ్ళు ఒక లవంగాన్ని దవడ దగ్గర పెట్టుకుని నమిలితే నోటి దుర్వాసన తగ్గుతుంది. మందార పువ్వుల్ని కొబ్బరి నూనెలో వేసి మరగబెట్టి చల్లార్చిన తర్వాత నూనెను తలకు పెట్టుకుంటే జుట్టు ఊడకుండా ఉంటుంది. జ్వరం త్వరగా తగ్గాలంటే ఒక స్పూన్ తులసి ఆకుల రసంలో 2 స్పూన్ల తేనె కలిపి తింటే ఒక్క రోజులో జ్వరం తగ్గిపోతుంది. అలాగే గోరువెచ్చని పాలలో మిరియాల పొడి వేసుకుని తాగిన వెంటనే జ్వరం తగ్గుతుంది. రావి చెట్టు పండును గుజ్జులా నూరి పులిపిర్ల పైన రాస్తే పులిపిర్లు ఊడిపోతాయి. అలాగే చాలామంది ఆడవారికి వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు కొద్దిగా జీలకర్రను తింటుంటే వైట్ డిశ్చార్జ్ సమస్య తగ్గిపోతుంది. అలాగే తెగిన గాయాలపైన ఆవు నెయ్యిని పూసుకుంటే త్వరగా గాయాలు మానిపోతాయి. షుగర్ సమస్య త్వరగా తగ్గిపోవాలంటే ప్రతిరోజు 3 గ్రాముల పసుపు, 3 గ్రాముల ఉసిరికాయ పొడిని తింటుంటే మధుమేహం తగ్గిపోతుంది. ప్రతిరోజు 100 గ్రాముల గుగ్గిళ్లను తింటుంటే కొవ్వు తగ్గి వెంటనే సన్నబడతారు. పొట్ట ఉబ్బరంతో బాధపడే వాళ్ళు వాముని దోరగా వేయించి పొడి చేసుకుని పెట్టుకోండి. ప్రతిరోజు భోజనం చేసేటప్పుడు వేడి అన్నంలో మొదటి ముద్దలో పావు చెంచా వాము పొడి వేసుకొని తింటే కడుపు ఉబ్బరం తగ్గుతుంది. భోజనం చేసిన 15 నిమిషాల తర్వాత ఆపిల్ ముక్కను తింటే తిన్న ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. గ్యాస్ సమస్యలు రాకుండా ఉంటాయి. చాలామందికి తరచూ తుమ్ములు, జలుబు, దురదలు వస్తుంటాయి. అల్లం, పసుపు, జీలకర్ర వీటిని ఎక్కువగా తీసుకుంటే ఎలర్జీ సమస్యలు తగ్గుతాయి. అర గ్లాస్ వేడి పాలలో చిటికెడు పసుపు, 2 అల్లం ముక్కలు కలిపి తాగితే దగ్గు మరియు జలుబు సమస్యలు తగ్గిపోతాయి. అలాగే మనలో చాలామందికి వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి. వెంట్రుకలు రాలకుండా దృఢంగా పెరగాలంటే గుప్పెడు తులసి ఆకులు అలాగే గుప్పెడు రావి ఆకులను నూరి తలకు పట్టిస్తే వెంట్రుకలు రాలడం తగ్గుతుంది. మనలో చాలామంది పెరుగన్నం తినేటప్పుడు అరటికాయను కలుపుకొని తింటారు. అలాగే మరికొంతమంది అన్నం తిన్న వెంటనే పండ్లు తింటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. దీనివల్ల కడుపు ఉబ్బరం సమస్యలు వస్తాయి. శరీరంలో చెడు కొవ్వు ఏర్పడుతుంది. అలాగే చాలామంది చికెన్ తినేటప్పుడు నిమ్మకాయను పిండుకుంటూ ఉంటారు. ఇలా చేయడం వల్ల కడుపులో గ్యాస్ట్రిక్ సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి మాంసాహారంలో నిమ్మకాయను కలపకూడదు. మన శరీరానికి ఆహారం ఎంత అవసరమో నీళ్లు కూడా అంతే అవసరం. ఒక రోజులో కనీసం 3 నుంచి 4 లీటర్ల నీటిని తాగాలి. అలా తాగకపోతే మీ కిడ్నీలు ఖచ్చితంగా పాడవుతాయి. దీనివల్ల కిడ్నీల్లో రాళ్ళు ఏర్పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఇలాంటి చిన్న చిన్న ఆయుర్వేద చిట్కాలను పాటించండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.